హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్రంలోని రైతులకు చాలా మంచి శుభవార్త వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa పథకం కింద యాసంగి సీజన్కు సంబంధించిన రెండో విడత ఆరు వేల రూపాయల నిధులను విడుదల చేయబోతున్నట్టు అధికారికంగా ప్రకటించింది. డబ్బులు రైతుల బ్యాంక్ ఖాతాల్లో ఏ తేదీ నుంచి జమ కానున్నాయనే పూర్తి వివరాలు, అలాగే ఈసారి ప్రభుత్వం చేసిన కొత్త మార్పులన్నీ నేను ఇప్పుడు క్లియర్గా చెబుతాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఎండ్ వరకు చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులు చాలా కాలంగా ఎదురు చూస్తున్న రెండో విడత విడుదలపై చివరకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. గతంలో ఇచ్చిన పదివేల రూపాయలని ఈ ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలకు పెంచి వాటిని రెండు విడతలుగా అర్హులైన ప్రతి రైతు ఖాతాల్లో జమ చేస్తామని ముందే చెప్పింది. అయితే ఈసారి ఎవరికి అర్హత ఉందో లేదో విషయంలో కొత్త నియమాలు అమల్లోకి వస్తున్నాయి. ముందు పది, ఇరవై, ముప్పై ఎకరాలున్న రైతులకు సైతం డబ్బులు వచ్చేవి. కానీ ఇప్పుడు పది ఎకరాల కంటే ఎక్కువ భూమున్న వారిని భూస్వాములుగా పరిగణించి పథకం నుంచి తొలగిస్తున్నారు. అంటే పది ఎకరాల లోపు భూమి ఉన్నవారే చిన్న సన్నకారు రైతులుగా పరిగణించి వారికి మాత్రమే నిధులు అందుతాయి. అదనంగా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ స్కీమ్ లాగా ఐదు ఎకరాలకే పరిమితం చెయ్యాలనే అంశంపై రాష్ట్ర కేబినెట్ మీటింగ్లో కీలక చర్చ జరుగుతుంది. ఇది అమల్లోకి వస్తే తెలంగాణలో పది పదిహేను లక్షల మంది రైతులు అర్హత కోల్పోయే అవకాశం ఉంది. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులను మాత్రం వదిలిపెట్టడం లేదు. వారు కౌలు రైతు కార్డు పొందితే వారికి కూడా పన్నెండు వేల రూపాయలు జమ అవుతాయి. దీనికోసం అవసరమైన పత్రాలతో మీ విఆర్ఓని సంప్రదించాలి. ఈ ఏడాదికై మొత్తం ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల భారీ మొత్తాన్ని ప్రభుత్వం విడుదలకు సిద్ధం చేసింది. ఇప్పటికే మొదటి విడత ఇచ్చారు. ఇప్పుడు రెండో విడత కూడా త్వరలో జమ కానుంది. అంటే డిసెంబర్ ముప్పై తేదీ వచ్చేలోపు జమ అవుతాయి. కానీ డబ్బులు పడాలంటే రెండు పనులు తప్పనిసరిగా పూర్తయి ఉండాలి. మొదటిది, మీ పట్టాదారు పాస్బుక్ ఆధార్తో వెబ్ ల్యాండింగ్ చేయించుకోవాలి. రెండోది, మీ బ్యాంక్ ఖాతాకు ఆధార్ ద్వారా ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉండాలి. ఖాతా యాక్టివ్గా లేకపోతే మ్యాపింగ్ సమస్య ఉంటే పోస్ట్ ఆఫీస్లో చిన్న సేవింగ్ అకౌంటు ఓపెన్ చేస్తే సమస్య వెంటనే సాల్వ్ అవుతుంది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.